ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖలో ఇది మధ్య వేలు, ఇది చూపుడు వేలు, ఇది రవి వేలు లేక ఉంగరం వేలు, ఇది వచ్చేసి బుధవేలు. ఈ బుధవేలు కానించి ఇది బొటన వేలు. ఈ విధంగా వేళ్ళ ఆకారం. ఈ వేళ్ళ ఆకారంలో కూడా మనకు ఫలితం ఉంటుందని గతంలో చెప్పుకున్నా. హస్తసాముద్రిక శాస్త్రం అనేటువంటిది ఎవరు కూడా నాకు వచ్చాయని చెప్పిన వాళ్ళు లేరు. ఎందుకంటే సముద్రం లాంటిది ఈ శాస్త్రం. ఈ శాస్త్రాన్ని భారత రాజ్యాంగాన్ని అపోషణ ఏ విధంగా అయితే పెట్టుంటారో దాన్ని కూడా అందరూ వాళ్ళ తగ్గట్టు తీర్పులకు అనుగుణంగా నిబంధనలు చూసుకుంటారే తప్ప బాగా అపోషణ బాగా కట్టుబాటు చేయలేరు. ఈ యొక్క హస్తసాముద్రిక శాస్త్రాన్ని కూడా బతకడానికి ఉపయోగించుకుంటున్నారే తప్ప శాస్త్రంపై కానీ ఆ శాస్త్రం గురించి కానీ ఆ శాస్త్రం ఉపయోగాలు ఏంటి అనేది ఎవరు చెప్పడం లేదు. ఎందుకు చెప్పడం లేదంటే మామూలుగా సమాజాన్ని మార్చేయగలిగే శాస్త్రం ఏదంటే ఇది ఒకటే. భారతదేశం ఒక మనిషిని మార్చగలము, ఒక మనిషి యొక్క నిజరూపం తెలుసుకోగలమంటే ఈ హస్త సాముద్రికమే. ఈ హస్త సాముద్రిక శాస్త్రం ద్వారా మాత్రమే ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోగలము. అంటే ఈ శాస్త్రాల ఆధారంగా ప్రాథమిక సమాచారం తెలుసుకొని మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో తెలుసుకోవచ్చు. కొందరు అదే పనిగా పొరపాటు చేసుకుంటూ నిరంతరం, కొందరు ఏంటంటే 10 మందికి చదువు చెప్తారు, కొందరు ఏంటంటే 10 మంది కడుపులు కొడతారు. కడుపు కొట్టడం అనేది ఒక వృత్తి, కడుపులు కొట్టుకుంటూ పోవడం అనేది ఒక వృత్తి. అతను చదువు ఉండొచ్చు, ఆ చదువు గురించి దేనికి? 10 మంది కడుపులు కొట్టడానికి. 10 మంది కడుపులు కొట్టి ఏ విధంగా తప్పించుకోవాలనుకునేవాడు చదువుకునేది కొందరు. 10 మందికి ఉపయోగపడిన చదువు ఏ విధంగా చెప్పాలి అని చదువుకున్నాడు కొందరు. అంటే రెండు రకాల వ్యక్తులు మన సమాజ భారతదేశంలో ఉన్నారు. బాగా చదువుకునేది ఎందుకంటే ఇతరుల కడుపులు కొట్టి ఇతరులు మోసం చేసి డబ్బు సంపాదించుకోవడం ఎలా అనేటువంటి కొందరు చదువుకున్నారు. 10 మందికి చదువు నేర్పించి 10 మందిని ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చదువు బాగా చెప్పేవాళ్ళు కొంతమంది. ఈ రెండు రకాల యొక్క విద్య నేర్చుకునే వాళ్ళలో పోటీతత్వం పెరిగిపోయింది. చివరికి ఈ యొక్క మోసం చేసే వాళ్ళదే రాజ్యమైంది. పెన్ను తీస్తే ఎంత, పెన్ను బయట జేబులో నుంచి పెన్ను తీస్తే ఎంత, పెన్నుతో రాస్తే ఎంత, సంతకం పెడితే ఎంత అనే టైంలో చదువుకుంటే ఇంకా 10 మందికి చదువు నిజాయితీగా ఎలా అందుతుంది? సరే, ఏదేమైనప్పటికీ ఎవరి పని ఎవరు చేయాలనుకుని ఎవరి ఆలోచన ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ పోవడమే. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. ఒక్కటి చెప్పలేదు నేనా, వీడియో చెప్పలా, ఆన్ చేసి ఒకటి ఉండు. ఈరోజు బుద్ధిరేఖ అనేటువంటిది ఇప్పుడు ఎడమ చేయి అనేటువంటిది ఎలా ఉంటుంది? ఎలా ఎడమ చేయి ఉంటుంది. ఈ ఎడమ చేయి ఎలా ఉన్నప్పుడు చూడండి, ఎడమ చేయి ఇలా ఉంది. ఈ ఎడమ చేతిలో ఈ విధంగా మరి బుద్ధి రేఖ ఉంటుంది, ఈ విధంగా బుద్ధి రేఖ ఉంటుంది, ఈ విధంగా ఆత్మరేఖ ఉంటుంది. ఎడమ చేతిలో బుద్ధిరేఖ అనేటువంటిది ఎడమ చేతిలో కిందికి వాలి ఉన్నను. ఇది ఎడమ చేతిలో బుద్ధిరేఖ ఇలా కిందికి వాలి ఉంటుంది, కిందికి వాలినట్టుగా ఇలా ఉంటుంది చూడండి. వాలడం అంటే ఇలా కోడవలా కాకుండా ఇలా వచ్చేసి ఇలా వాలినట్టు. ఈ వాలినట్టు బుద్ధిరేఖ ఉంటే, వాలినట్టు ఎడమ చేతిలో బుద్ధిరేఖ అనేటువంటిది ఎవరికి వాలి ఉంటుందో ఆ విధంగా వాలి ఉండి కుడి చేతిలో నిదానంగా, కుడి చేతిలో నిదానంగా అంటే చిన్నదిగా ఉండడం అని అర్థం. నిదానంగా ఉండడం అంటే చిన్నదిగా ఉన్న ఎడల తన స్వాభావిక పద్ధతులు వదిలి, తన స్వభావం అంటే తనకున్నటువంటి లక్షణాలను వదిలేసి, తనకున్న సపోజ్ ఒక హిందూ మత వ్యక్తి తన హిందూ మతంలో ఉన్నటువంటి ఆచారాలన్నీ వదిలి పరిస్థితులను బట్టి జీవితం గడుపును, పరిస్థితులను బట్టి జీవితం గడుపును. ఈ విధంగా కుడి చేతిలో చిన్నదిగా ఉండి ఎడమ చేతిలో బుద్ధిరేఖ కిందికి వాలి ఉంటే తన ఆచార వ్యవహారాలన్నీ వదిలేసి, తన స్వాభావికమైన మంచి చేయాలనేటువంటి పద్ధతులు వదిలేసి పరిస్థితులను బట్టి, పరిస్థితులను బట్టి అంటే ఎవడు రౌడీజం చేస్తాడో, ఎవడు గూండాయిజం చేస్తాడో, ఎవడు మోసం చేస్తాడో వాడి వల్ల మాకు ఉపయోగం కాబట్టి ఓట్లు చేతులు వస్తాయి. అప్పుడు దాకా నమ్మిన వాళ్ళ చేత గాలి కొట్టుకున్నారు. నమ్మే వ్యక్తులు, నమ్మిన వ్యక్తులు, నమ్మకంగా ఉన్న వ్యక్తులు ఎంతమంది దెబ్బతిన్నారో ఆ దెబ్బతిన్న తర్వాత వాళ్ళతో మనకేం పని అనేటువంటి కోణంలో ఉన్న ఈ రోజుల్లో పరిస్థితులను బట్టి వాళ్ళు మారిపోతారు అనమాట. మనకి ఈరోజు ఏమి ఉపయోగమో, గతంలో వాళ్ళు ఎంత నష్టపోతే మాకెందుకు, మా వల్ల, మేము ఇప్పుడున్న పరిస్థితులు బట్టే మాకు ఇప్పుడు వల్ల లాభం కాబట్టి వాళ్ళ ప్రకారం నడుచుకుంటామని ఆ పద్ధతులు ఉండే వాళ్ళకి ఎడమ చేతిలో ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఇలా వాలి ఉంటుంది. ఎడమ చేతిలో వాలి ఉంటుంది, కుడి చేతిలో కొద్దిగా చిన్నదిగా ఉంటుంది. నిదానంగా ఉండడం కూడా చిన్నదిగా ఉండడం, మరీ ఎక్కువ లేకుండా చిన్నదిగా నిదానంగా స్లోగా పోయినట్టు ఉంటుంది. అలా ఉంటే పరిస్థితులను బట్టి వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటారు, వాళ్ళ పద్ధతులే మార్చుకుంటారు. కాబట్టి జీవితంలో ఎవరిని ఎవరు పూర్తిగా నమ్మకూడదు, అలాగనే పూర్తిగా ద్వేషించకూడదు అనే సమాజం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా ఒక మాదిరి శిరోరేఖ రెండు చేతుల్లో ఉన్నా ఈ శిరోరేఖ అనేటువంటిది ఎడమ చేతిలో చిన్నదిగా ఉంది, కుడి చేతిలో కూడా చిన్నదిగా ఉంది. ఒక మాదిరిగా మీడియం, మరీ చిన్నది కాకుండా మీడియం ఉంది. రెండు చేతుల్లో ఎవరికైతే శిరోరేఖలు ఒక మాదిరిగా ఉంటాయో అలాంటి వారు బాల్యమందు కష్ట నష్టములు ఎదుర్కొన్నను, అంటే కష్ట నష్టాలు అనేటువంటి తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు కూడా పరిస్థితులను బట్టి తన జీవితాన్ని గడుపుతారు. ఈరోజు వచ్చిందే చాలు అని చెప్పేసి ఆ వచ్చిందంతా సర్దుకుని జీవితాన్ని గడిపే వాళ్ళకి ఈ శిరోరేఖలు అనేటివి చిన్నవిగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక అన్యాయం జరిగిన వ్యక్తికి చట్టాలు తెలుసు, చట్టాల్లో ఉన్న లోపాలు తెలుసు, లోపాలు తెలుసు, చట్టాలు తెలుసు. ఈ రెండు కంపేర్ చేసుకొని పోయినా పోయినా వాళ్ళ దుర్మార్గులంతా ఒక విధంగా మామూలుగా న్యాయం పోయిన అమలు చేయించారని చెప్పేసి పరిస్థితులు బట్టి సర్దుకొని పోయే గుణం ఈ రెండు రేఖల చిన్న రేఖలు ఉండే వాళ్ళకి తెలుసు. మామూలుగా అయితే తమ జరిగిన పోరాటం చేస్తారు, కొంతకాలం తర్వాత సర్దుకొని పోతారు. కానీ అలా కాకుండా ఇలా చిన్న రేఖలు ఉండే వాళ్ళు అసలు పోరాటమే చేయరు, పోరాటమే చేయరు. వీళ్ళు కూడా మోసం చేసేంత చేతులు కలిపి కాలం గడుపుతూ ఉంటారు. కాబట్టి పరిస్థితులు బట్టి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అదేవిధంగా ఈ శిరోరేఖ అనేటువంటిది ఒకవైపునకు వాలుసు, ఏదో ఒకవైపునికి రెండో కొన పైకి పోతున్నా. ఈ ఎడమ చేతిలో ఉన్నటువంటి అంటే ఎడమ చేయి అంటే మామూలుగా లేడీస్కి కుడి చేయి అయితే పురుషులకి అన్నారు కదా, ఇదే నేను ఎడమ చేయి గురించి చెప్తున్నాను. మరి గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో జరిగేవన్నీ స్త్రీలకి ఎడమ చెయ్యి, పురుషులకి కుడి చెయ్యి. కానీ బాల్య దశ మొత్తము పురుషులకి స్త్రీలకి రెండు చేతులు చూడాలి. బాల్య దశలో రెండు చేతులు చూడాలి. భవిష్యత్తులో జరిగేదానికి కూడా కొన్ని కంపారిజన్ చేసుకోవడానికి ఎడమ చేతులు రేఖలు చూసుకోవాలి. కంపారిజన్ చేసుకోవడానికి ఎడమ చేతులు కూడా చూసుకోవాలి. గతం జరిగిపోయినవన్నీ ఈ ఎడమ చేతిలో ఉంటాయి కాబట్టి కంపారిజన్ చేసుకొని మంచి ఫలితాలు చెప్పాలంటే ఎడమ చేతులు కూడా మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ రేఖ చిన్నదిగా ఉంది, ఈ రేఖ ఇంకో పైకి పోయినట్టుగా ఉంది చూడండి. ఒక కొంచెం ఎడమ చేతిలో బుద్ధి రేఖ చాలా ఇంపార్టెంట్. బుద్ధిని బట్టే సమాజం నడుస్తుంది. బుద్ధి బాగలేకపోతే ఆ సమాజంలో ఉన్నటువంటి వస్తువులు మొత్తం ప్రతి ఒక్కరికి ఇబ్బంది. బుద్ధి రేఖ బాగలేకపోతే, అవతల బుద్ధి బాగలేకపోతే తన కింద ఉన్న నష్టపోతారు. ఈ విధంగా రేఖ ఉంది, ఈ విధంగా పైకి పోతే అలాంటి వారికి ఇది నిదానంగా ఉండాలి.
చిన్నదిగా ఉంటే అలాంటి వారు కుడి చేతిలో శిరోరేఖ సన్నని గీతగా అన్నా, ఈ ఇక్కడ కుడి చేతిలో ఈ రేఖ అనేటువంటిది సన్నగా కనిపించేటటువంటి సన్నని గీతలాగున్నా, దీనిలాగా లేకుండా మందంగా మరి మందం లేకుండా సన్నని గీతలాగున్నా, సన్నటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారో గీతలు కూడా ఆ విధంగా సన్నంగా ఉన్నా కుడి చేతిలో తన తల్లిదండ్రుల నుండి తన రెండు స్వభావాలను గ్రహించును. తన తల్లిదండ్రుల నుండి ఎడమ చేతిలో శిరోరేఖ ఈ విధంగా రెండు, ఒకటి కిందికి ఒకటి పైకి నిదానంగా ఉండాలి. అదేవిధంగా కుడి చేతిలో రేఖ సన్నగా ఉన్న యెడల అలాంటి వారు వారి తల్లిదండ్రుల నుండి రెండు స్వభావాలను గ్రహిస్తారు. వారి తల్లిదండ్రుల నుండి స్వభావాన్ని రెండు గ్రహిస్తారు. ఒకటి ఊహాశక్తి, రెండు అనుభవము. తల్లిదండ్రుల అనుభవాన్ని గ్రహిస్తారు, తండ్రి యొక్క ఊహాశక్తిని కూడా ఇలాంటి వారు గ్రహిస్తారు. అంటే వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందంటే, మా తల్లిదండ్రుల స్వభావం ఈ విధంగా ఉండింది, మా తల్లిదండ్రుల ఊహాశక్తి ఈ విధంగా ఉండింది అని చెప్పేసి వారి నుండి ఆ రెండింటిని పరిగణలోకి తీసుకొని ఆ రెండు ఊహాశక్తుల ఆధారంగా వీళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. ఇది ఎవరు ఎడమ చేతిలో శిరోరేఖ కిందకు ఒక పాయ, పైకి ఒక పాయ, కుడి చేతిలో సన్నగా గీత, సన్నగా ఉండాలి కుడి చేతిలో శిరోరేఖ, శిరోరేఖ బుద్ధిరేఖ ఒకటి. అదేవిధంగా వ్యాపార విషయాలందు వ్యాపారం చేసేవాళ్ళు ఎక్కువగా వారసత్వంగా వాళ్ళు తల్లిదండ్రులు ఏ విధంగా వ్యాపారం చేసి లాభపడ్డారో, ఏ విధంగా ఊహలు పన్నారో, ఏ విధంగా వాళ్ళ స్వభావం ఉందో అవి తెలుసుకొని అప్పులు ఎలా ఇవ్వాలి, అప్పులు ఎలా వసూలు చేసుకోవాలి, అంటే ఊహాశక్తి అంటే వస్తువుని ఎలా అమ్మాలి, వస్తువుని ఎలా అప్పుని ఎలా తిరిగి తీసుకోవాలి అనేటువంటి విధానంలో వ్యాపారస్తులు ఎక్కువగా ఈ విధంగా ఈ రేఖలు ఉంటాయి. వ్యాపారస్తులు తల్లిదండ్రుల నుండి వాళ్ళ ఊహాశక్తిని వారి స్వభావాన్ని గ్రహించి వ్యాపారం చేస్తూ ఉంటారు. అదే తల్లిదండ్రుల వ్యతిరేక శక్తులు అయితే వారికి కూడా మోసం శక్తులు వస్తాయి. అదేవిధంగా మగపిల్లలు అయితే తల్లి యొక్క పద్ధతుల్ని, మగపిల్లలు తల్లి యొక్క పద్ధతుల్ని, ఆడపిల్లలు తండ్రి యొక్క పద్ధతులు అనుసరించరు. అదేవిధంగా రెండు హస్తాలు రెండు శిరోరేఖలు వాలి ఉన్నాయి కదా, ఈ రెండు హస్తాల్లో ఈ ఎడమ చేతిలో శిరోరేఖ వాలి ఉంది, కుడి చేతిలో శిరోరేఖ వాలి ఉన్న వల్ల పురుషుడైతే తల్లి గుణాలను ఎక్కువగా, స్త్రీ అయితే వ్యతిరేక విధానం, స్త్రీ వ్యతిరేక భావనతో ఇందురు. తల్లి గుణములు ఎక్కువగా ఉండి స్త్రీ వ్యతిరేక భావనలతో ఇందురు. కాబట్టి వీడియో లైక్ చేయండి, share చేయండి, subscribe.